April 59లో బాబా ఒక school for the blind visit చేశారు పూనాలో. అంటే బ్లైండ్ చిల్డ్రన్కి స్కూల్ అది. తర్వాత విమెన్ మండలికి ఇది అంతా కూడా డిస్క్రైబ్ చేశారు, వెళ్ళిన స్కూల్ విశేషాలు అది. అయితే అందులో ఒక బాబు గురుప్రసాద్కి నెక్స్ట్ డే రావాల్సింది. He is a very sweet child but blind, Baba told Mehra. Baba Mehra చెప్పారు, చక్కటి బాబు కానీ బ్లైండ్, చూడలేడు, చూపులేదు అతనికి. ఒక సాడ్ ఎక్స్ప్రెషన్ తోటి చెప్పారు. After meeting Baba, the boy, a quiet, good looking lad of 7 or 8, was sent inside the women's side. 7-8 ఏళ్ళు ఉంటాయి ఆ బాబుకి. బాబాని కలిసాక అతన్ని అక్కడ గదిలోకి పంపించారు, ఉమెన్ ఉండే గదిలోకి పంపించారు. మెహరా చాలా దయార్థ హృదయం కదా మెహరాది. అలా మెహరా ఆ బాబుని చూసింది, చాలా బాధపడింది. ఎందుకు ఈ బాబుకి ఇంత అవస్థ, ఇలాంటి అవస్థ ఎందుకు కలగాలి ఈ వయసులో అని బాధపడింది. అది సహజమే కదండి, మనందరం కూడా ఒంట్లో వాళ్ళినప్పుడు అబ్బా బాబా ఎందుకు నాకు ఇంత కష్టాన్ని ఇచ్చావు, నాకే ఎందుకు ఈ కష్టమనో, లేకపోతే ఫలానా వాళ్ళకి బాబా లవర్స్ అయితే వాళ్ళకి, లేదా మిగతా వాళ్ళకి ఎందుకు బాబా అంత కష్టం ఇచ్చావు అని అనుకోవడం మనకి బాగా పరిపాటి. అయితే ఆయన బుగ్గలు నిమురుతుంది, బాబా పేరు చెప్తుంది, ఆ నిమురుతూ బాబా పేరు అనుకుంటుంది. తర్వాత బాబుకి ఒక కుకీ అంటే ఒక చిన్న బిస్కెట్ లాంటిది ఇస్తుంది. గోహర్ మళ్ళీ ఆ బాబుని బాబా దగ్గరికి తీసుకెళ్ళిపోతుంది. అయితే బాబా లంచ్కి వస్తారు. ఆ లంచ్కి వచ్చినప్పుడు ఈ బాబు సంభాషణ వస్తుంది. మెహ్రా ఇంకా కూడా బాధపడుతూనే ఉంది, అయ్యో అంత చిన్న పిల్లాడికి ఇలా అయింది అని. చాలా ఆల్మోస్ట్ ఏడుపు వచ్చేసింది మెహ్రాకి. అప్పుడు బాబాతో అంటుంది, బాబా నాకు చాలా అప్సెట్ అయ్యాను, ఆ బాబు గురించి చాలా బాధపడ్డాను, దుఃఖించాను, నాకేమిటో ఒకలాగా ఉంది కలిచివేసినట్టు, అంత యంగ్ ఆ బాబు, ఏమవుతుంది ఆ బాబుకి, ఇలా ఉంటే ఎట్లా పరిస్థితి, అసలు ఎలా గడుస్తుంది జీవితం అనే విధంగా బాబాతో మాట్లాడుతుంది. బాబా అంటారు, don't worry. బాబా అంటారు, నువ్వు వరీ అవ్వద్దు అసలు. How will he get on in his life if difficulties arise? It is so sad. ఏమైనా కష్టం వస్తే అతనికి అవన్నీ ఎట్లా అధిగమిస్తాడు, అసలు ఈ గుడ్డివాడుగా ఉండి ఎలా చేయగలుగుతాడు బాబా ఆ అంధత్వంతో అని మెహ్రా అడుగుతుంది. I will see about it, Baba promise చేశారు, నేను చూస్తాను అవన్నీ. తర్వాత బాబా ఒక రహస్యాన్ని బయట పెట్టారు. ఏమని? This child will drop his body soon. ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో తన బాడీ వెంటనే డ్రాప్ చేస్తాడు, ఆ ఎక్కువ కాలం బ్రతకడు, చాలా చిన్న ఏజ్లోనే చనిపోతాడు.